Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దివ్య ఎంగేజ్మెంటు ఉదయకాలమందు మరి అందరూ కూడా సమయానికి పాల్గొనమని మనం చేస్తూ ఉన్నాము. ఈ ప్రత్యేకమైన సమయంలో మనము 12వ అధ్యాయము ధ్యానిస్తూ వచ్చాం. నిర్గమకాండము. పస్కా గొర్రె పిల్ల ఎలా తినాలి, ఎందుకు తినాలి అనే విషయాలు మనం ఆ మాటలు ధ్యానిస్తూ వచ్చాము. ఆ పస్కా పశువులు ఏమి తినాలి అనే మాటలు ఇక్కడ రాస్తాడు. నిర్గమకాండం 12వ అధ్యాయము 11వ వచనంలో త్వరపడుచు తినవలెను అనే మాటను మనం గమనిస్తాం. సాధారణముగా భోజనం చేసేటప్పుడు నిదానముగా భోజనం చేయమని పెద్దలు చెప్తారు. కానీ ఇక్కడ త్వరపడుచు తినాలి అని ప్రభు చెప్తున్నారు. అంటే దేవుని సంబంధమైన కార్యములలో త్వరపడవలెను. మనం ఈ భోజనం దగ్గర చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాము. కర్ర చేత్తో పట్టుకొని తినాలి, ఇంట్లో కర్ర చేయి పట్టుకొని తినం. చెప్పులు వేసుకొని తినాలి అని ఉంది, ఇంట్లో చెప్పులు వేసుకొని తినం. నడుము కట్టుకొని తినాలి అని ఉంది, నడుము టైట్గా ఉంటే కాస్త లూజ్ చేసి మనం తింటాం. కనుక ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ ధ్యానిస్తుంటే ఇవి ఆత్మ సంబంధంగా ధ్యానించటం మనకు ఆశీర్వాదము. కనుక ఏ విధంగా త్వరపడుచు తినాలి అంటే దేవుని సంబంధమైన కార్యాలలో త్వరపడాలి. ఆసక్తి విషయంలో మందులు కాక మాంద్యులు కాక ఆత్మ తీవ్రత యందు ప్రభువుని సేవించాలి అని రాస్తాడు అపోస్తలుడైన పౌలు. ప్రియ దేవుని బిడలారా, ప్రభు సన్నిధిలో ప్రార్థించడానికి గాను, దేవుని వాక్యం ధ్యానించడానికి కానీ, లేక దేవుని యొక్క మాటలు చెప్పడానికి కానీ, సువార్త చెప్పడానికి కానీ, సంఘ సంబంధమైన పరిచర్య చేయడానికి కానీ ఎప్పుడూ కూడా త్వరపడాలి. దేవుని పని విషయంలో కంగారు ఉండాలి. దేవుని విషయంలో దేవుని మందిరానికి రావడానికి త్వరపడాలి. చాలా మంది దేవుని మందిరానికి రావడానికి త్వరపడరు. వివాహాలు వెళ్ళడానికి త్వరపడుతుంటారు. లోక కార్యాల దగ్గరికి వెళ్ళడానికి, బంధువుల ఇంటికి వెళ్ళడానికి త్వరపడుతుంటారు. ఎంతమందిలో ఆ త్వరపడాలి, దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి, అయ్యో పాటలు అయిపోయినాయి, అయ్యో ప్రారంభ ప్రార్థన అయిపోయింది, అయ్యో దేవుని మాటలు వాక్యం చెప్పడం కూడా ప్రారంభించేశారు అన్న భయం, అన్న కంగారు ఎంతమందిలో ఉంటుంది? అందుకే ఆ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ రాస్తారు, మీరు భోజనము త్వర త్వరగా తినాలి అని. అంటే దేవుని పనిని గురించిన ఆసక్తి మీకు కావాలి.
దేవుని పని చెయ్యాలి అన్న ఆసక్తి ఉండాలి. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం. ప్రభు ఒక ప్రక్క నీతో మాట్లాడుతున్నారు. దేవుని పనికి ప్రాధాన్యత ఇవ్వండి. మిగిలిన పనులు మీ పనులు ఆ తరువాత ఫస్ట్ దేవుని పని అనే మాటకి. అందుకే బైబిల్లో యిర్మీయాలో ఉంటుంది, యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవారు శాపగ్రస్తులు అనే మాట. దేవుని పనిలో చురుకుదనము, తీవ్రత అవసరం. అలాగున చురుకుగా ప్రభు పనిలో సాగినట్లయితే ప్రభు వచ్చినప్పుడు మిమ్మల్ని ఏమంటారు తెలుసా? ఆయన బడా మంచి దాసుడా అని అనిపించుకొని మీకు చక్కటి బహుమానాన్ని ప్రభు అనుగ్రహిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ పండుగను, ఆ పస్కా పండుగ ఎలా చేయాలి అంటే కర్రపట్టుకొని తినాలి, నడుముకు ఆ తువాలు కట్టుకోవాలి, అలాగే చెప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఆ గొర్రెపిల్ల మాంసాన్ని ఎలా తినాలి అంటే త్వర త్వరగా త్వర త్వరగా తినాలి అనే మాటను మనం ఇక్కడ చూస్తున్నాము. అలాగున ఆ నిర్గమకాండములో 12వ అధ్యాయము 14 వచనం నుండి 20 వచనం చూస్తే, ఇది మీకు జ్ఞాపకార్థమైన పండుగ, ఈ దినం మీకు జ్ఞాపకార్థమైన పండుగ, దీనిని ఆచరించాలి అని ప్రభు చెప్తున్నారు. ఇది సహజంగా ఎవరు ఆచరించాలి ఈ పండుగ, ఎందుకు ఆచరించాలి, ఎలాగ ఆచరించాలి అని ధ్యానిస్తే, ముఖ్యంగా ఈ పస్కా పండుగను ఎవరు చేయాలి అంటే గొర్రె పిల్ల రక్తంలో వివేచించబడిన వారే ఆచరించాలి. వారు మాత్రమే ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. వారికే ప్రభు ఆ విషయాలు చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఉన్నారు ఇశ్రాయేలీలు, వాళ్ళు మాత్రమే గొర్రె పిల్ల రక్తాన్ని ఎవరైతే వధించారో, గొర్రెని చంపారో, ఆ రక్తాన్ని తీశారో వాళ్ళు మాత్రమే ఆ పండగ చేయడానికి అర్హులు. మరి ఈ రోజున మనము క్రొత్త నిబంధనలో జీవిస్తున్న మనము ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన రొట్టిలో పాత్రలో పాలు పంపులు పొందడానికి ప్రియ దేవుని బిడ్డలారా, అది జ్ఞాపకార్థంగా మనకు కనబడుతుంది. అక్కడేమో యేసు గొర్రెపిల్ల రక్తాన్ని వధించిన వాళ్లే పస్కా పండుగ చేయాలి. ఈరోజు యేసు క్రీస్తు రక్తములో ఎవరైతే కడగబడతారో వాళ్ళు మాత్రమే ఈ పండగను ఆచరించాలి అనే మాటలు మనకు కనబడుతున్నాయి. కనుక ఇందులో చాలా చక్కటి అధ్యాయము 12వ అధ్యాయము, త్వరపడుచు మీరు భోజనము చేయవలెను అనగా త్వర త్వరగా అనే దేవుని విషయాల్లో ఎప్పుడు కూడా మీకు ఆసక్తి ఉండాలని, ఆత్మీయందు తీవ్రత కలిగిన వారుగా ఉండాలని, దేవుడి విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేద్దాం, చూద్దాం, వెళదాం, చదువుదాములే, ప్రార్థన పెట్టుకుందాములే, దేవునికి ఇద్దాములే, ఇవాళ కాదు తర్వాత అన్నట్లుగా ఎప్పుడు దేవుని పనిని వెనక పెట్టవద్దు. దేవుని విషయమై మీరు ప్రాముఖ్యతను దేవునికి ఇవ్వండి. అప్పుడు మీ జీవితాల్లో దేవుడు మీకు ప్రాధాన్యత ఇస్తాడు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అన్నారు. ఎవరైతే దేవునికి ప్రాధాన్యత ఇస్తారో ప్రభువు కూడా వారికే ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైతే ప్రభువుని నిర్లక్ష్యం చేసి ప్రక్కన పెడతారో ప్రభువు కూడా వారిని నిర్లక్ష్యం చేసి ప్రక్కన పెడతారు. నా గురించి నలుగురు ఒప్పుకోవడానికి ఎవరైతే సిగ్గుపడతారో రేపు నేను మధ్యాకాశానికి వచ్చినప్పుడు నా దేవదూతల ముందు వారిని దేవుని రాజ్యానికి తీసుకుని వెళ్ళడానికి నేను కూడా సిగ్గుపడతాను అని ప్రభు చెప్తున్నారు. కనుక మీరు ఆయనకు ప్రాధాన్యత ఇస్తే మీకు ఆయన ప్రాధాన్యత ఇస్తాడు. మీరు వెనక పెడితే ఆయన కూడా మిమ్మల్ని వెనక పెడతాడు. కనుక భోజనం చేయాలి త్వర త్వరగా అంటే దేవుని సన్నిధిలో కలిగిన ఆసక్తి గురించి ఇక్కడ ఈ మాటలు వ్రాయబడ్డాయి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఇది మీకు జ్ఞాపకార్థమైన పండుగ అని వ్రాస్తూ ఉన్నారు. కనుక ఇశ్రాయేలీయులు ఈ పండుగ ఎవరు చేయాలి అంటే గొర్రె పిల్లను వధించిన వారే, ఆ రక్తమును మరి గడప గుమ్మాలకు రాసిన వారు మాత్రమే ఆ పండుగ చేయాలి. అలాగే ఈ రోజున బల్లారాధన ఎవరు జరిగించాలి అంటే యేసు క్రీస్తు రక్తంలో కడగబడిన వారు మాత్రమే, పాపాలు ఒప్పుకొనిన వారు మాత్రమే ఈ ప్రతి నెల కూడా రొట్టె ద్రాక్షరసంలో పాల్గొనవలసిన వారమై ఉన్నాం. కనుక పాత నిబంధనలో ఉన్న పస్కా క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి రొట్టె ద్రాక్షారసానికి మీ మరణానికి సాదృశ్యంగా ఉంది. మీ కొందనాలు, స్తోత్రాలు. ముఖ్యంగా ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆస్వాదించమని ప్రార్థన చేస్తున్నాం. మంచి ఆయుష్ను, మంచి ఆరోగ్యమును దయచేయండి. ఈరోజు దివ్య ఎంగేజ్మెంట్ కార్యక్రమంలో సంఘ బిడ్డలు, బంధువులు, సేవకులు అనేకులుగా పాల్గొని మీ మహిమార్థంగా అయ్యా ముఖ్యంగా మీ బిడ్డలకు వచ్చేవారికి వెళ్ళేవారికి భద్రత, కాపుదల, కృప మీరు తోడుగా ఉండి మీ నామమునకు మహిమ తెచ్చుకొని మీ మహిమార్థంగా ఆ కార్యక్రమాన్ని జరిగించమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.